హాయ్, నమస్తే, welcome to Bhanu vlogs. మనం ఈరోజు ఒక చిన్న తరహా పరిశ్రమల గురించి మరియు యువత అభివృద్ధి గురించి తెలుసుకుందాం. ఇటుక పరిశ్రమ ఎంఎస్ఎంఈ సెక్టార్ కింద చిన్న తరహా పరిశ్రమగా వర్గీకరించబడింది. ఎంఎస్ఎంఈ అంటే Ministry of Micro Small and Medium Enterprises. ఇక్కడ చూస్తున్నారా మట్టి దిబ్బలు? ఈ మట్టిని వివిధ ప్రాంతాల చెరువుల నుండి తోలుకొచ్చి స్టాక్ ఉంచుకుంటారు. ఆ మట్టిని తగిన నీటితో గట్టిగా కలపడం అంటే మిశ్రమాన్ని మందపాటి పేస్ట్గా కలపడానికి వీరు మడకలున్న ట్రాక్టర్ని వాడుతారు. ఇలా తయారైన పేస్ట్ని ఒక చిన్న ట్రక్ బండ్లలో నింపుకొని తోసుకెళ్ళి వారికి అనుకూల ప్రదేశాలలో నింపుకుంటారు. ఇలా నింపుకున్న మట్టి మిశ్రమాన్ని మెటల్ ఫ్రేమ్స్లోకి నింపి ఒక్కొక్కటిగా తయారు చేసి విడివిడిగా ఆడ ఆరబెడతారు. ఈ ఫ్రేమ్స్ని తయారు చేయ వారి పేరును లేక ఇనిషియల్స్ని సూచించే స్టాంపులతో తయారు చేయబడి ఉంటుంది. ఇలా చేయడానికి ఒక్కొక్క కపుల్ వెయ్యిన్ని ఒక కపుల్ అంటే ఒక భార్య భర్త కలిపి వెయ్యిన్ని ఐదు వందల ఇటుకల్ని తయారు చేయవచ్చని ఇక్కడి వర్కర్స్ చెబుతున్నారు. అంటే మ్యాక్సిమం టెన్ అవర్స్ ఒక రోజుకి వీళ్ళు కష్టపడతారన్నమాట. ఇలా ఇటుకల్ని కోయడానికి వచ్చిన వర్కర్స్ ఫ్యామిలీస్కి ఇక్కడే వసతి ఏర్పాట్లు చేసిచ్చారు ఈ బట్టి ఓనరు. ఈ ఇల్ ఇక్కడున్న ఈ ఇళ్లలోనే వీళ్ళు కాపురం ఉంటారు. వీరు వేరే వేరే ఊర్ల నుండి, స్టేట్ల నుండి వచ్చిన వారు. ఆ విధంగా తయారు చేసిన యాభై వేలు లేక అరవై వేల ఇటుకలను బట్టీల రూపంలో పేర్చుతారు. బట్టీలంటే మధ్య మధ్యలో గట్టి కట్టెలు పెట్టి కాల్చడానికి ఆ బ ఆ ఇటుకరాళ్ళన్ని గూడుని బంకమట్టితో ప్లాస్టింగ్ చేయడం అన్నమాట. ఇలా దాదాపు పది రోజుల పాటు ఈ బట్టీలు ఇలాగే ఉండిపోతూ ఉంటాయి ఉండిపోతాయి. బాగా కాలి అది ఆరిన తర్వాత ఈ ఓపెన్స్ని వాళ్ళు తీస్తారు. అలాగా కాలడం వలన ఇటుకలు బాగా స్ట్రాంగ్ అవుతాయి. చూడండి, బంకమట్టిలాగా ఉన్న వాటిని రెడ్ స్టోన్ లాగా తయారయ్యింది. ఇదన్నమాట ఈ పిక్చర్లో కనిపిస్తున్నాయి కదా, ఈ సందుల్లో ఉన్న కట్లన్నీ బాగా కాలిపోయాయి. ఆ కా అవి రాయిని బాగా కాల్చబడ్డాయి. ఇప్పుడు కాలిన ఇటుకలు మంచిగా స్ట్రాంగ్గా అమ్మడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇటుకలు ఒక బహుముఖ నిర్మాణ సామగ్రి. వీటిని వివిధ రకాలుగా ఉపయోగిస్తున్నాం. ఇటుక తయారీ అత్యంత లాభదాయకంగా ఉంటుంది. తక్కువ పెట్టుబడితో మంచి పరిమాణంలో ఇటుక తయారీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ పరిశ్రమ యువతరానికి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి చిన్న తరహా పరిశ్రమలు ఇంకా ఎన్నో ఉన్నాయి.
అంతేకాక యువతకి సపోర్టివ్గా గవర్నమెంట్ ఎన్నో స్కీమ్లను, లోన్స్ని కూడా అందిస్తోంది. అలాంటప్పుడు గవర్నమెంట్ జాబ్స్ రాలేదని, IT జాబ్సే కావాలని సంవత్సరాలు సంవత్సరాలు ఖాళీగా కూర్చుంటే ఎలా? అందుబాటులో ఉన్న ఉద్యోగాలకు లేక వ్యాపారాలకు సరైన నైపుణ్యం ఉందా అనేది మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న కాదా? ప్రజలందరూ ఒకే ఆవు పాలు కావాలని కోరుకుంటే ఎలా? ఇబ్బందులు కలగకూడదు, ఒక గుర్తింపు రావాలంటే ఎలా? నేటి యువతకు ఉన్న తెలివితేటలే పెట్టుబడులుగా ఉపయోగించి దానికి కావలసినంత సోర్సెస్ని చేకూర్చుకుని ఎంతో ఎత్తుకు ఎదగచ్చు. వీలైతే యువత పది మందికి పని కల్పించే స్థాయికి రావాలి, కానీ నిరాశ మాత్రం చెందకూడదు. యువతరంలో చైతన్యం రావాలి, ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. దేశ భవిష్యత్తుకు యువతే పునాదిరాళ్ళు అని గుర్తించాలి. Thank you for watching.